జై శ్రీరామ్. అయోధ్య రాముని కోసం తయారు చేసిన అక్షంతలను మేళ తాళాలతో ఈరోజు రాములవారి దేవస్థానం వద్దకు తీసుకువెళ్ళాము. ఈ ఊరేగింపులో ఎంఎస్ఆర్ వీధిలో ఉన్నటువంటి మహిళలందరము పాల్గొన్నాము. స్వామివారికి నైవేద్యాలు, పూలదండలు, ఇక నిన్న తయారు చేసినటువంటి అక్షంతలతో మేళ తాళాలతో ఊరేగింపుగా వెళ్ళాము. రాములవారి దేవస్థానం వద్దకు వెళ్ళేటప్పుడు అందరము రామనామ జపంతో మేళ తాళాలతో వెళ్ళడం జరిగింది. రామ రామ రామ్ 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 జై రామ రామ రామ్ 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 రామ రామ రామ్ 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 జయ రామ రామ రామ్ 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 దశరథ నందన రామ్ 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 దశముఖ మర్దన రామ్ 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 పశుపతి రంజన రామ్ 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 పాప విమోచన రామ్ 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 రామ రామ రామ్ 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 జయ రామ రామ రామ్ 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 అనాథరక్షక రామ్ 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 ఆపద్బాంధవ రామ్ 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 మైథిలి నందన రామ్ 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 మారుతి వందిత రామ్ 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 రామ రామ రామ్ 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 జై రామ రామ రామ్ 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 రామ రామ రామ్ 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 జయ రామ రామ రామ్ రామ్ రామ్. జై శ్రీరామ్. ఈ ఆంగ్లమానం ప్రకారం నూతన సంవత్సరం మొదటి రోజు శ్రీరాముల వారి దర్శనం ప్రాతకాలంలో మాకు జరగడం మా అందరికీ ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఈ ధనుర్మాసంలో ప్రాతకాలంలో విష్ణుమూర్తి స్వరూపమైనటువంటి శ్రీరామచంద్రుని యొక్క దర్శనము మా అందరికీ ఆనందదాయకము, శుభప్రదం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, శ్రీరామ జయ రామ జయ జయ రామ అనే నామం జపిస్తూ మేము అందరం కూడా అక్షింతలని కలపడం జరిగింది. ఎప్పుడైతే అయోధ్య నుండి మనకి వచ్చినటువంటి శ్రీరాముని అక్షంతలు మనం తయారు చేసినటువంటి అక్షంతల్లో మనం కలిపామో అప్పుడు ఈ అక్షంతలన్నీ కూడా మంగళదాయకం, శుభప్రదమైనవి. మరి వీటిని మనం ఏం చేయాలి అంటే మనం ఇంటిలో ఉంచుకొని ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు, ప్రయాణాలకు వెళ్ళేటప్పుడు కానీ, శుభకార్యాలప్పుడు కానీ, లేదంటే పెళ్లి రోజులు, పుట్టినరోజులు ఇలాంటి ఏది జరిగినా సరే మన ఇంట్లో మన శిరస్సును ధరించాలి. అప్పుడు ఆ శ్రీరాముని యొక్క ఆశీస్సులు మన యందు ఉంటాయి. ప్రమాదాలు కానీ లేదంటే ఎటువంటి అశుభాలు జరగకుండా ఉంటాయని చెప్పి పెద్దలు చెప్తున్నారు. కాబట్టి మేము ఈరోజు ఈ విధంగా వీటిని తయారు చేశాము. చివరగా సీతారామ లక్ష్మణులకి నైవేద్యము, మంగళహారతులు ఇవ్వడం జరిగింది. సీతారాముల యొక్క ఆశీస్సులు అందరికీ ఉండాలని ఆశిస్తున్నాను.